ఈ హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల లోపల కలిపి నాలుగు వందల పైన వృద్ధాశ్రమాలు ఉన్నాయండి. వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయంటే అర్థం ఏంటి? చాగంటి గారు చాలా బాధపడుతూ చెప్పారు. ఆయన ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళారట. వాళ్ళు పిలిస్తే వాళ్ళు వృద్ధాశ్రమం వాళ్ళు వచ్చేవారట ఆయన ఉపన్యాసానికి. దగ్గరండి ఒకసారి రండి అంటే వెళ్ళారట. వెళ్తే ఓ తల్లి బ్యాగ్ సర్దుకుని గుమ్మం దగ్గర ఉందంట. ఆయన చూస్తూ వెళ్తుంటే, మా అబ్బాయి ఇప్పుడు వచ్చేస్తాడండి, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అందంట. వారేం అడగలే, వారు అడగలేదు, నేను అడగలేదు, అయినా చెప్పింది ఆవిడ. సరే మంచిదమ్మా అన్నాను నేను. కానీ నిర్వాహకులు నాతో పాటు వస్తూ ఆవిడ అలాగే చెప్పుద్దండి, ఆవిడ మెంటల్గా ఫెయిల్ అయిపోయింది, ఎందుకు అలా అని వాళ్ళే చెప్పారట. అమ్మా నీకు ఓ ప్లేస్ చూపిస్తాను అని చెప్పి అక్కడ తీసుకొచ్చి వదిలేశారు. ఈవిడ ఎదురు చూస్తుంది, మా అబ్బాయి వస్తాడు వెళ్ళిపోతామని. వాళ్ళు చెప్పారట, మీ అబ్బాయి ఇంకా రాడు, మిమ్మల్ని ఇక్కడ వదిలేశాడు. ఎంతో పెంచుకున్న పేగు బంధం కదా, ఫెయిల్ అయిపోయింది అంతే, పిచ్చిదైపోయింది. రోజు బ్యాగ్ సర్దుకోవడం, వీళ్ళు మళ్ళీ బతిమాలి లోపల తీసుకోవడం. ఎందుకు? వాడు ఎడ్యుకేటెడ్, వాడు వాడు లిటరేట్ అంతే. Educated never leave parents. నేను ఒక వీడియో చూశానమ్మా, స్కూలు బాగుంది, ఏదో మరి ఏ ఊరో పిల్లలు, అది బస్సు లాగా పిల్లలందరూ బస్సు లాగా అలా యాక్షన్, వాడు ఒక డ్రైవర్ లాగా. ఇంతలో బస్సు అంతా ఫుల్ అయిపోయింది. ఒక వృద్ధురాలు బస్సు ఎక్కింది, నిలబడలేకపోతుంది, ఇలా వణుకుతున్నట్టు యాక్షన్ చేసింది ఆ చిన్ని పాప బాబు. అప్పుడు ఆ కూర్చున్న పిల్లవాడు లేచి, మా అమ్మ ఇక్కడ కూర్చో నేర్పించారు. వృద్ధులకి మనం ఇలా ఎవరో వృద్ధులకి గౌరవించాలి, బస్సులో సీట్ ఇవ్వాలంటే వృద్ధులైన అమ్మా నాన్నలకి నువ్వు కదా. కాబట్టి ఇవన్నీ ప్రాక్టికల్గా స్కూల్లో నేర్పించాలి, దేవాలయాల్లో రాయాలి, బోధ చేయాలి. అలా నెమ్మదిగా మార్పు వస్తుంది.